నమస్తే, welcome to Teenmar Review. ఇవాళ వీడియో వచ్చేసరికి అయితేనేమో మార్కో మూవీకి సంబంధించిన రివ్యూ అయితే తీసుకొచ్చిన. చిన్న రిక్వెస్ట్ ఏంటంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లేటెస్ట్ అప్డేట్స్ కోసం. సో ఫస్ట్ ఒక అప్డేట్ ఏంటంటే ఈ మూవీ వచ్చేసరికి అయితే ఓటీటీ ప్లాట్ఫామ్లో అవైలబుల్ ఉంది, ఆహాలో అవైలబుల్ ఉంది. ఒకవేళ గిట్ట ఇంట్రెస్ట్ ఉంటే ఇట్లా ఆహా యాప్లోకి వెళ్ళి మీరు ఈ మూవీని అయితే వాచ్ చేయొచ్చు అనమాట. ఇక్కడ మూవీ గురించి అయితే చెప్పాలనుకుంటే పోయి దండం పెట్టుకొని పక్కకి పిల్లలు పెద్దలు ఎవరు లేకుండా ఉంటేనే చూసుకొని పోయి సింగిల్గా చూడమంటారు. ఎందుకన్నా అట్లా మాట్లాడుతున్నావు అంటే సింపుల్గా ఏం లేదు భయ్, యానిమల్ మూవీ కంటే కూడా ఘోరంగా ఉంది, పక్కా 18+ అనమాట. సో ఇలాంటి మూవీస్ అయితే చాలా రెగ్యులేట్ చేయాల్సిందే. సో 18+ ఉంది, గోరీనెస్ బ్లడ్ సీన్స్ చాలా ఉన్నాయి. అడల్ట్ కంటే అంటే భయ్ న్యూడిటీ కాకుండా భయ్ గోరీనెస్ అయితే చాలా ఉంది ఈ మూవీలో. అండ్ కాన్సెప్ట్ ఏంది, స్టోరీ ఏంటంటే భయ్ సింపుల్గా ఏం లేదు భయ్, రివెంజ్ స్టోరీ. ఇదని ఫ్రెండ్ ఏమంటారు, ఒక బ్లైండ్ పర్సన్ ఎవరైతే ఉంటారో అతన్ని చంపేస్తారన్నమాట భయ్. సో అతని కోసం అనేసి రివెంజ్ తీసుకుంటాడు అన్నమాట. So pure revenge story. మీకు అక్కడక్కడ గోరీనెస్ అని ఆ ప్లాట్ ట్విస్ట్ అవంతా కూడా బాగుంటుంది. మూవీ చూసినా భయ్ ఫస్ట్ హాఫ్ బాగుంటుంది భయ్. సో ఫస్ట్ హాఫ్ ఆ ఎత్తుకడం కానీ ఆ ఎత్తుగడలు వేయడం కానీ అవన్నీ కూడా చాలా బాగుంటాయి. కానీ మూవీలో ఆ పోర్ట్రే ఎట్లా చేసిరంటే భయ్ గోరీనెస్ అన్నట్టు ఉంది. సో ఆబ్వియస్గా భయ్ బయట కూడా ఇదే జరుగుతుంది, నేను సపరేట్గా ఏం చెప్పుకోవాల్సిన అవసరం లేదని అనిపిస్తుంది. కానీ రియల్గా జరుగుతుందా అంటే భయ్ నాకు తెలియదు. సో బయట అంటారు అరే బయట కూడా ఇట్లనే జరుగుతుంది కదరా అని, అది పక్క పెట్టేస్తే మాత్రమే మూవీ అయితే చెప్తున్నా కదా బ్లడ్ గోరీ ఎన్ఎస్ ఎక్కువ ఉంది. సో పిల్లలతో అయితే చూడొద్దు అంటాను. And coming to plot twist అది ఆబ్వియస్గా నడుస్తూనే ఉంటుంది. సో మైనస్ ఏంటంటే సెకండ్ హాఫ్ ఏదైతే ప్లాట్ ఉంటుందో అది కొంచెం వీక్ అనిపిస్తుంది. అరే ఎందుకురా అవసరం లేదు కదరా అన్నట్టు కొన్ని సీన్స్ ఉంటాయి. అండ్ రివెంజ్ ఏదైతే ఉంటుందో రివెంజ్ చేస్తున్నట్టు అది ప్రాపర్గా చూపించలేకపోతారు. నాకు ఫస్ట్ హాఫ్ బాగా నచ్చింది మూవీలో. సెకండ్ హాఫ్కి వచ్చేసరికి అయితే కొంచెం డల్గా వెళ్ళిపోతుంది, కొంచెం అంత సెన్స్ కూడా అనిపించదు అనమాట. సో దానివల్ల పోయి మూవీకి నేను తక్కువ రేటింగ్స్ ఇచ్చిన బై. అండ్ నేను ఈ మూవీకి ఇచ్చే రేటింగ్ చూసుకుంటే మాత్రం బై 2 out of 5 ratings ఇస్తున్నా. మొదటి కారణం ఏంటంటే బై ఒక పర్సన్ ఉంటాడు, అతనికి ఏమంటారు చేయి కోసేసి ఇస్తాడు. దాని తర్వాత ఒక ట్రాప్ కూడా పెడతాడు బై. ఆ ట్రాప్ ఘోరంగా ఉంటుంది, అది మీకు హాలీవుడ్ మూవీస్లో చూపించే ట్రాప్ ఉంటుంది అనమాట. అది మైనస్ అనుకోవాలా ప్లస్ అనుకోవాలా నాకు కన్ఫ్యూజన్ ఉంది. సో అది న్యూట్రల్లో పెట్టినాను. తక్కువ ఎందుకు ఇచ్చిన అంటే ఇంత తక్కువ రేటింగ్ ఎందుకు ఇచ్చిన అంటే భయ్ మోస్ట్లీ ఏంటంటే గోరీ సీన్స్ అనమాట. సో మూవీస్లో కూడా ఓటీటీలో కూడా ఇంత గోరీ సీన్స్ పెట్టద్దనేసి అయితే నా ఒపీనియను. అండ్ సెకండ్ హాఫ్ మొత్తం కూడా ఎటో వెళ్ళిపోతున్నట్టు అనిపిస్తుంది, ప్రాపర్గా సీక్వెన్స్ ఏమి ఉండదు, మొత్తం రివెంజ్ రివెంజ్ యాక్షన్ అది అన్నట్టు పోతుంది. కానీ ప్రాపర్గా ఫ్యామిలీని ప్రొటెక్ట్ చేయడం అంత ప్రాపర్గా ఇంప్లిమెంట్ అయితే చేయలేకపోయింది అన్నట్టు నాకు అనిపించింది. ఓవరాల్గా నేనైతే ఈ రేటింగ్ అయితే ఇచ్చిన బై. మీరేమనుకుంటారు? మీ ఒపీనియన్స్ కింద కామెంట్ చేసుకోవచ్చు. నచ్చి మంచి అనిపిస్తే లైక్ అండ్ షేర్ చేయండి బై. వీడియోకి అయితే నెక్స్ట్ వీడియోలా కలుసుకుందాం.